ఇప్పుడు వచ్చేసి టైం మూడు ఇరవై ఒకటి ఏఎం ఏఎం మూడు ఇరవై ఒకటి. రాత్రి నుంచి అయితే అస్సలు నిద్ర పట్టట్లేదు, ఆకలికి నిద్ర పట్టలేదు. ఏమన్నా ఆర్డర్ పెట్టుకున్నామంటే డబ్బులు లేవు, బట్ ఫుల్ ఆకలి. ఇంట్లో అయితే తినలేదు సరిగ్గా, మీకు అసలు నచ్చలేదు. పైసలు పైసలు లేకపోతే ఇట్లా ఉంటుంది జీవితం. సో నేను చేసిందే తప్పు. ఈరోజే నేను లాస్ట్ లాస్ట్ రోజు నేను ఆకలితో పడుకునేది. యాక్చువల్గా పడుకోలేదు, పక్క కూడా పక్క కూడా తీసేసాను. నిద్ర రావట్లేదు, అస్సలు నిద్ర రావట్లేదు. పిచ్చాకలి అంటే పిచ్చాకలి వేస్తుంది. ఇంక ఈరోజే లాస్ట్ ఫిక్స్ అయినా, ఈరోజే లాస్ట్ నేను ఆకలితో ఉండడం. ఆన్లైన్లో డబ్బులు అయితే సంపాదిస్తాను. ఈరోజు డే వన్ Jathini Dengetha day one.